హైదరాబాద్ జలమండలిలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆందోళన నిర్వహిస్తున్నారు. ప్రభుత్వం కొత్తగా ఐఎంఎఫ్ఎస్ కోడ్ నమోదు చేయాలని ఆదేశించడంతో తమను అవుట్సోర్సింగ్ నుంచి తొలగించి డైలీ వేజ్ అలానే ఉద్యోగులుగా మార్చేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారని ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. ఈ నిర్ణయం వల్ల తమ ఉద్యోగ భద్రతకు ముప్పు వాటిల్లుతుందని ఆవేదన వ్యక్తం చేస్తూ జలమండలి ప్రధాన కార్యాలయం వద్ద భారీ నిరసన చేపట్టారు. తమను డైలీ వేజ్ విధానంలోకి మార్చవద్దని, ఇందుకు సంబంధించి చేపట్టనున్న టెండర్లను వెంటనే నిలిపివేయాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు. ఈ క్రమంలో జలమండలి ఎండీని కలిసి వినతి పత్రం సమర్పించారు. ఉద్యోగుల సమస్యలపై సానుకూలంగా స్పందించిన ఎండీ రెండు మూడు రోజుల్లో సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో ఉద్యోగులు ప్రస్తుతానికి తమ నిరసనను విరమించారు.
రావాలి, జియో సిక్స్టీ విధానంగానే శాలరీ రావాలి.
ఏం లేదు, మనకు కావాల్సింది మనకు వచ్చేటట్టు. అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్ అని చెప్పేసి మనకు ఆయనకు హామీ ఇచ్చింది కదా. అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్ పోయినప్పుడు మనం ఇచ్చింది మనకే ఉంటుంది.
ఇప్పుడు ఏంటంటే జలమండలిలో ఆరు వందల డెబ్బై మూడు మంది అవుట్ సోర్సింగ్ మీటర్ రీడర్గా పనిచేస్తున్నారు. వీళ్ళకి ఏదైతే జియో నెంబర్ సిక్స్టీ ప్రకారం ఉందో ఆ సిక్స్టీ ప్రకారమే వేతనం ఇస్తున్నారు. అయితే ఇప్పుడు ఏదైతే కొత్తగా మన ప్రజాప్రభుత్వం ఐఎఫ్ఎంఎస్ పోర్టల్ తీసుకొచ్చిందో ఈ ఐఎఫ్ఎంఎస్ పోర్టల్లో మమ్మల్ని నమోదు చేయమని చెప్పేసి ఆ టెండర్ను మమ్మల్ని రద్దు చేసుకోవాలని చెప్పేసి ఇక్కడికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. దాంతోపాటు ఏంటంటే ఎండి సార్ గారు మమ్మల్ని రమ్మని చెప్పి మాట్లాడ మాట్లాడడానికి రమ్మని చెప్పడం జరిగింది. మాట్లాడినప్పుడైతే సానుకూలంగా స్పందించాడు. మీకు ఏదైతే శాంక్షన్ పోస్టులు లేవో ఆ శాంక్షన్ పోస్టులకు సంబంధించి నేను మన ముఖ్యమంత్రి గారికి ప్లస్ సెక్రటరియట్కి నేను లెటర్ రాస్తాను, మీరు ఆ మళ్ళీ ఏజెన్సీలకి ఇస్తున్నాం, మరి ఐదు లక్షల మంది తీస్తారని చెప్పంటే ఎట్లా నమ్ముతామని చెప్పేసి క్వశ్చన్ వస్తుంది. ఎందుకంటే మేము అందరము కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజాప్రభుత్వానికి సానుకూలంగా తిరిగిన వాళ్ళమే, ఓట్లు వేసిన వాళ్ళమే. కాబట్టి మేము ఇప్పుడు కోదండరాం సార్ కూడా ఆలోచించేది అదే విషయం, ఏమని మన ప్రజాప్రభుత్వానికి వ్యతిరేకత రావద్దని చెప్పేసి మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్, రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్ ఉన్నాయి, ఇక్కడ మనకు నెగిటివ్ అవుతుందని చెప్పేసి దాని గురించి సానుకూలంగా స్పందించాలని చెప్పేసి కోరడం జరిగింది. ఈ విధంగా అయితే శాంక్షన్ పోస్టులు రిలీజ్ చేసిరో, ఐఎఫ్ఎంఎస్ పోర్టల్ ఎక్కించిరో అదే విధంగా మమ్మల్ని కూడా చేయాలని చెప్తున్నాం. ఎందుకంటే రేపు పొద్దున ప్రజాప్రభుత్వం ఏమనుకుంటుంది, ఏజెన్సీ వస్తే తీసేయాలని ఆలోచన ఉంది కదా, మేము అందులో న్యాయంగా ఉండాలని చెప్తున్నాం. ఎందుకంటే ఒక్కొక్కరు పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాం. ఈ ఈ టైంలో ఇన్ని సంవత్సరాల నుంచి చేసిన తర్వాత ఇప్పుడు డైలీ వేజ్ కిందకి మళ్ళీ కన్వర్ట్ చేస్తే వీళ్ళ భవిష్యత్తు ఏంది? వీళ్ళకు ఇంత ముందుకి ఉన్న వ్యవస్థ రెండు వేల ఇరవై రెండు కన్నా ముందు ఉన్న వ్యవస్థ మళ్ళీ తీసుకొస్తున్నారు. ఆ వ్యవస్థలనే ఒక్కొక్కరు ఏజెన్సీ వాళ్ళు వన్ అండ్ హాఫ్ ఇయర్ జీతాలు ఎగ్గొట్టుకొని పోయారు, అయినా మళ్ళీ అలాగే తీసుకొని పోతున్నారు. అంటే ఇప్పుడు మీ హ్యాండ్ ఓవర్లు ఉన్నప్పుడే ఇంతవరకు వన్ అండ్ వన్ ఇయర్ నుంచి ఈఎస్ఐ పిఎఫ్ కడతలేరు కొంతమంది, దాంతోపాటు నాలుగు నెలల నుంచి జీతాలు పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడే మమ్మల్ని మేము వాళ్ళ ఏజెన్సీ వాళ్ళని ఏం చేయలేకపోతున్నాము. రేపు మొత్తానికి వాళ్ళకి డైలీ వేజ్ కిందకి అప్పచెప్తే మా పరిస్థితి ఏంది? మేము అడిగేది అది ఒక్కటే, వేరే ఇంక ఎలాంటి ఉద్దేశం లేదు. మాకు న్యాయం చేస్తారని చెప్పేసి ఎండి గారి మీద కావచ్చు, రేవంత్ రెడ్డి గారి మీద కావచ్చు, కోదండరాం సార్ మీద కావచ్చు, చిన్నారెడ్డి సార్ కావచ్చు, ప్లస్ వేం నరేంద్ర అన్న మీద కావచ్చు, ఈటల రాజేందర్ వీళ్ళందరూ మాకు మద్దతుగా ఉన్నారు. కానీ